ఈరోజు మేము ఇచ్చేది ఏంటంటే, మునగాల్లో జరిగిన ఇందిరమ్మ ఇండ్ల కమిటీ అని ఒకటి తప్పుడు తడకల కమిటీని వేసి అర్హులైనందరికీ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ అనే పేరు చెప్పుకొని కొంతమందికి ఇల్లు ఇవ్వడం అనేది లిస్టు బయటకు వచ్చేది. ఆ సర్వే తప్పు తడకలో ఉంది. అర్హులైన వాళ్ళు చాలా మంది ఇంకా ఇల్లు రాలేదు. ఈ సర్వేని రీసర్వే చేసి అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని
ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా పేరు వచ్చింది.
ఇప్పుడు ఒకటి సార్ ఏంటంటే మనకు ఒక 3 బేసులు ఇచ్చేది గవర్నమెంట్ కూడా. ఏంది మన స్లాబ్ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇవ్వద్దని ఇచ్చారు. L2లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, L1 వాళ్ళకి ఇచ్చారు, L3లో ఉన్న వాళ్ళు అందరికీ.
కమిటీలను వెంటనే రద్దు చేయాలి. ఇందిరమ్మ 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 గ్రామ కమిటీలను వెంటనే. నశించాలి కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. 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 నశించాలి కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి.
నీకు అందట్లేదు ఇది.
అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే. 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 నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే. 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 అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలి. ఇందిరమ్మ కమిటీలను, ఇందిరమ్మ కమిటీలను, ఇందిరమ్మ కమిటీలను, ఇందిరమ్మ కమిటీలను గ్రామ సభలు పెట్టి సెలెక్ట్ చేయాలి.
గ్రామ సభలో సెలక్షన్ చేయాలి.
గ్రామ సభలు వెంటనే, గ్రామ సభలు వెంటనే, గ్రామ సభలు వెంటనే. అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ.
రీసర్వే చేయాలి వెంటనే. ప్రకటించిన లిస్టులను వెంటనే రీసర్వే చేయాలి. ప్రకటించిన లిస్టులను, ప్రకటించిన లిస్టులను, ప్రకటించిన లిస్టులను, ప్రకటించిన లిస్టులను, తప్పుల తడకగా ఉన్న లిస్టులను, తప్పుల తడకగా ఉన్న రీసర్వేను, తప్పుల తడకగా ఉన్న సర్వేను, తప్పుల తడకగా ఉన్న సర్వేను నశించాలే. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి నశించాలే. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి నశించాలే. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి నశించాలే. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ నశించాలే. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి నశించాలే. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి.
కొడుకు ఏర్పడకుండా ఒకే ఇంట్లో ఉంటే మళ్ళీ రెండో ఇల్లు శాంక్షన్ చేసిర్రు.
స్లాబ్ ఉన్న ఇల్లు
స్లాబ్ ఉన్న ఇచ్చారు, స్లాబ్ ఇట్లా కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చారు.
అంటే దీన్ని బట్టి తప్పుల తడకగా ఉంది సర్వే.
సర్వే.
సెంటు భూమిలో కానీ ఎకరాల వచ్చినాయి.
ఒకసారి పట్టు.